Hello viewers, welcome to Jabardasthvlogs anantapur. Okay అండి, మీరు చూస్తున్న ఈ వీడియోలో అందమైన చీరలు అందనంత రేట్లు లేకుండా మన guntur ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళు ఇస్తున్న రేట్లు చూస్తే ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే అనమాట. అంత తక్కువ ధరకి అంత మంచి మంచి చీరలు అయితే ఇస్తున్నారు. వీళ్ళు ఇస్తున్న రేట్లు చూసి ఎప్పుడెప్పుడు బిజినెస్ స్టార్ట్ చేద్దామా అన్నట్టు నాకే అనిపిస్తుంది. అంత తక్కువ ధరకైతే కల్పిస్తున్నారు. చెప్పాలంటే ప్రతి ఒక్కరు చీరల బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు హోల్సేల్ షాప్ ఎక్కడుంది ఎక్కడుంది అని అంతా తిరుగుతుంటారు. ఇప్పుడు అట్లాంటి పనే లేదండి. వీళ్ళ దగ్గర తీసుకుంటే మీరే హోల్సేలర్స్ గా మారిపోవచ్చు అనమాట. అంత రీజనబుల్ గా అయితే కల్పిస్తున్నారు. వీళ్ళ దగ్గర 15 చీరలు కొంటే 5 చీరలు హోల్సేల్ గా అమ్మినా కూడా మిగిలిన 10 చీరలు ఉన్నాయి చూసారు కదా, అంత లాభమే అండి. మిగిలిన 10 చీరలు అంతా మీకు లాభంతోనే అమ్ముకోవచ్చు అనమాట. మిగిలినవన్నీ ఈ క్రిస్మస్ కి, కొత్త సంవత్సరానికి, అలానే సంక్రాంతికి ఎక్కడికో వెళ్లాల్సిన పని లేదు. ఒకసారి వీళ్ళనైతే అప్రోచ్ అయ్యారంటే వీళ్ళ దగ్గర ఇవే కాకుండా ఇంకా అనేక రకాల చీరలు అయితే ఉంటాయి. ఒక్క వీడియోలోనే అన్ని చీరలు చూపించాలంటే చాలా కష్టం కాబట్టి మరి లేట్ చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేశారంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటది. వీడియో కాల్ లో మీరు మొత్తం చీరలన్నీ అయితే చూడొచ్చు. ప్రెసెంట్ మరి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంత తక్కువ ప్రైస్ కి ఎక్కడ అయితే ఇవ్వరు నిజంగానే 100% ఇది మాత్రం. అలానే జెన్యూన్ పర్సన్స్. లేట్ చేయకుండా మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Hi అండి, అందరికీ నమస్తే. guntur ఎంబీ ఫ్యాషన్స్ వారి న్యూ ఇయర్ సంక్రాంతి శుభాకాంక్షలతో మా కస్టమర్స్ దేవుళ్ళందరికీ కూడా మనం చాలా తక్కువ రేట్లో ఇవ్వాలని, ఎక్కువ శాతంగా పర్చేజ్లోనే ఉండి ఎన్నో అంటే ఒక్క చోటనే కాదు, ప్రతి చోట అంటే ఎక్కడైతే sarees మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయో అక్కడ ప్రతి చోట కూడా వెళ్ళి ఏరి కోరి చాలా తక్కువగా కొనాలి, రేటు మేము తక్కువ కొనాలి, మీకు మా అంటే మార్కెట్లో అంటే gunturలోనే కాదు సూరత్లో కూడా మీకు ఇవ్వనంత రేట్లు, ఇవ్వలేని రేట్లు మీకు ఇవ్వాలని ఎంతో అంటే మాకు తాపత్రయం. ఎట్లా అంటే లాభం తక్కువతో, లాభం తక్కువనే కాదు, అది కూడా మీకు నచ్చాలి. మన దగ్గర ఒకటే ఐటమ్స్ కాదు, చాలా ఐటమ్స్ ఉంటాయి. అయితే ఒక్కొక్క వీడియోలో కొన్ని ఐటమ్స్ చూపించగలం కాబట్టి వీడియో లేట్గానే వస్తుంది. ఐటమ్స్ మాత్రం సూపర్గా ఉంటాయి. చాలా అంటే చాలా ఈ న్యూ ఇయర్స్, ఈ కొత్త సంవత్సరంకి అలానే సంక్రాంతికి మనం చాలా తక్కువలో కస్టమర్స్కి అంటే ఓన్లీ హోల్సేలర్స్కి రేట్లు అయితే మాత్రం లాక్ చేసే ఉంటాయండి. ఐటమ్ అయితే సూపర్గా ఉండేదని అంతవరకు ఖచ్చితంగా చెప్పగలం. రేట్లు చాలా తక్కువ ఉంటాయి, ఐటమ్స్ బాగుంటుంది. ఎలా అంటే సెలెక్షన్ అనమాట, సెలెక్షన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రేటు తక్కువ అంటే అందరికీ నచ్చదు కదండి. మనకు నచ్చకపోతే 1000 రూపాయల చీర కూడా 100 రూపాయలకి ఇచ్చినా కూడా మనం కొనం. అట్లానే 10,000 శారీ 1000 రూపాయలకి ఇచ్చినా కొనం. అట్లానే రేటు తక్కువ ఉన్నా కూడా మనకు నచ్చితేనే కొంటారు అంటే రిటైలర్స్. అట్లానే హోల్సేలర్ కూడా ఎవరి దగ్గర అయితే ఐటెం బాగుంటుందో, ఎవరి దగ్గర అయితే రేటు బాగుంటుందో అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించేది అదొకటే. అది నేనైనా అంతే, అక్కడికి వెళ్ళినప్పుడు ఐటెం బాగుండాలి, నాకు ఎంత రేటు తక్కువకి ఇస్తున్నారని మనం ఆలోచించాం.
ఎంత ఐటెం బాగుంది, బాగుండాలన్నమాట. ఐటమ్ ఎంతో చాలా చాలా బాగుంటేనే మనం కొనగలం. అది ఎవరైనా సరే, మీరైనా సరే, నేనైనా సరే, ఎవరైనా, ఒక రిటైలర్స్ అనే కాదు, హోల్సేలర్స్ అనే కాదు, వందకన్నా ఆ షాపు వాళ్ళైనా సరే, ఈ అక్కడ డిజైన్స్ తయారు చేసేవాళ్ళు వాళ్ళకైనా సరే, ఎలా అయినా సరే వాళ్ళు కూడా తక్కువకు ఉండాలి రేటు, చాలా చాలా తక్కువకు ఉండాలి. రేట్లు అయితే చాలా తక్కువగా ఉంటుంది, క్వాలిటీ సూపర్గా ఉంటుంది, డిజైన్స్ కూడా అంతకు మించి ఉంటాయి. వీడియో లేటుగానే వస్తుందండి, మా వీడియో అనేది చాలా లేటుగానే వస్తుంది, వాస్తవం చెప్తున్నాం లేటుగా. ఎందుకంటే మనం తీసే ఐటెంలో కంటెంట్ ఉంటే, మనం పెట్టే ఐటెంలో, మనం తీసే వీడియోలో అందరికీ కూడా అందరికీ నచ్చే ఐటెం, అట్లానే రేట్లు కూడా అందరికీ నచ్చుతాయి అనమాట. ఓకేనండి, ఈ వీడియో అయితే లేటుగానే వస్తుంది. ఈ వీడియోలో అయితే 3 ఐటమ్స్ చూపిస్తాను. ఫస్ట్ అయితే కటాన్స్, తర్వాత మలై బర్బరే, ఫ్లోరల్ బర్బరే. అండ్ ఫస్ట్ అయితే కటాన్స్ చూపించుదాం. ఫస్ట్ ఐటమ్స్ కటాన్స్లో 2 ఐటమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఒక రేట్ చూపించుదాం, తర్వాత ఇంకో ఐటమ్ చూపించి తర్వాత ఇంకో కటాన్స్ చూపిస్తామండి. ఒక్కసారి ఐటమ్ అయితే ఇలా అన్నీ ఉంటాయి. ఒక్కొక్కటి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫుల్ ఓపెన్ చేయడం అంటే చాలా కష్టం కాబట్టి ప్రతి శారీ కూడా ఫుల్ ఓపెన్ చేస్తే ఒక వీడియో తీయడానికి చాలా లేట్ అవుతుందని ఇట్లా కొన్ని 2-3 పీసులు అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. నాకు నచ్చిన పీస్ కాదండి, బండిలో చేతికి ఏది వస్తే అది ఓపెన్ చేశాను. ఇదైతే సెల్ఫ్ వచ్చింది, అంటే బోర్డర్ సెల్ఫ్ అనమాట. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, అట్లానే బ్లౌజ్ కాంట్రాస్ట్ అనమాట. ఫుల్ శారీ అంతా ఫుల్ వీవింగ్, ఫుల్ జాలర్ వీవింగ్ అనమాట. ఇదంతా కూడా వీవింగే, ప్రతి శారీ కూడా వీవింగే వస్తుంది మీకు. ఫుల్ జెరీ వీవింగ్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ కూడా మనం పట్టుకోవడానికి ఏమి ఉండదు, ఇన్నర్ లాక్ అనమాట. ఇది ఒకసారి చూడండి, మళ్ళీ ఇది ఇన్నర్ లాకు, ఇది ఉల్టా, ఇది సీదా, ఇది రైట్ సైడు, ఇది బ్యాక్ సైడ్, టూ సైడ్ ఒకలానే ఉంటుంది అనమాట. పట్టుకోవటం అనేది కూడా ఏది ఉండదు ప్రతి శారీ కూడా. ఇది ఫుల్ జోలర్ వచ్చింది, అట్లానే ఇది కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. శారీ అంతా కూడా ఫుల్ బుటీస్ వస్తుంది, ఫ్లోరల్ బుటీస్, చిన్న చిన్న అంటే ఫ్లవర్ బుటీస్ అనమాట. ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కడు కూడా అందంగా ఉంటుంది. మనం ఈ శారీ కట్టుకుంటే ఇంకొంచెం మన హుందాతనం ఇంకొంచెం పెరుగుతుంది. నీట్గా బోర్డర్ చూపించండి, అట్లానే పళ్ళు చూపించండి, అట్లానే బుటీస్ కూడా కొంచెం హడావిడిగా కాకుండా నీట్గా కొంచెం దగ్గరగా దగ్గరగా ఇట్లా నీట్గా చూపించండి ప్రతి శారీ కూడా. ఇందులో మనం ఏ శారీ కూడా తీసేసేది అని అంటూ ఏది ఉండదు, ప్రతి శారీ కూడా చాలా నీట్గా ఉంటుంది.
చాలా నీట్గా ఉంటుంది. అట్లానే రేటు కూడా చాలా చాలా తక్కువగా ఉంటుంది. ప్యూర్ కటన్స్ అంటే ప్రతి ఒక్కళ్ళకి పనికొచ్చేది ఉంటుంది. పెద్ద వయసు వాళ్ళకి, అట్లానే మిడిల్ ఏజ్ వాళ్ళకి, అట్లానే టీనేజర్స్కి, అంటే కాలేజీ స్టూడెంట్స్ కూడా కట్టుకోవడానికి బాగుండేలాగా అందరికీ పనికొచ్చే కటన్స్ అండి. అంటే అన్ని డిజైన్లు ఉంటాయని ప్రతి ఐటెం అంటే ఒకటే ఒక బండిల్ తీసుకుంటే అందరికీ పనికొచ్చేవి ఉంటాయి. ఒక ఐటెం తీసుకుంటే ఇది పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఇలా అని కాకుండా అందరికీ ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కడు కూడా అరే ఇది పెద్దవాళ్ళకైనా మాకు లేదు. ఇందులో ఇది చూసారండి, వీవింగ్ థ్రెడ్ వీవింగ్, మళ్ళా గోల్డ్ వీవింగ్ వస్తుంది. ఇది gold weaving, thread weaving, thread weaving, మళ్ళా గోల్డ్ వీవింగ్ వస్తుంది. ఇది గోల్డ్ వీవింగ్, థ్రెడ్ వీవింగ్. ఇది పళ్ళు శారీ అంతా కూడా కంప్లీట్ ఇట్లా బుటీస్, ఓపెన్ బోర్డర్ అంటారు అనమాట. బోర్డర్ వచ్చేసరికి దాన్ని ఓపెన్ బోర్డర్ అంటారు. బ్లౌజ్ ఇది హ్యాండ్స్కి బోర్డర్, హ్యాండ్స్కి అట్లా నేను నచ్చిన వాళ్ళు బ్యాక్ సైడ్ వేసుకుని చేయించుకుంటారు. ఫుల్ వచ్చింది చూడండి, లాస్ట్ వరకు బుటీస్ ఇట్లానే వస్తాయి మీకు ఫుల్. ఇది ఎండింగ్ అనమాట, మీరు చూసేది ఎండింగ్. ఇది మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్గా ఇట్లా ఫుల్ అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని sarees షోల్డర్ వరకు వచ్చి బుటీస్ ఆగిపోతాయి, ఇది ఫుల్ వస్తుంది మొత్తం అంతా కూడా శారీ అంతా కంప్లీట్గా వస్తుంది. ప్యూర్ కటాన్స్ ఇది. ప్రతి శారీ కూడా రేట్లు అయితే మాత్రం లాక్ చేసి పెట్టామండి. ప్రతి ఒక్క శారీ కూడా ఎలా ఉంటుందంటే మనం కట్టుకుని ఇంకొంచెం హుందాతనంగా ఉండాలి. రేట్లు అయితే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీరు నమ్మలేని రేట్లు అయితే మాత్రం ఇది మాత్రం ఖచ్చితంగా, ఎలా అంటే ఖచ్చితంగా అంటే కొంతమంది మమ్మల్ని క్వశ్చన్ చేశారు కూడా, ఖచ్చితంగా అనే మాట మీరు ఎన్నిసార్లు వాడతారు ఇదే పదం అని చెప్పన్నారు. ఎందుకంటే మేము వేసేదైతే మాత్రం ఖచ్చితం అనే మాట ఎందుకు వచ్చిందంటే మేము ఖచ్చితంగా ఉంటామని. కాకపోతే మా దగ్గర ఉన్నది ఒకటే ఏంటంటే మా దగ్గర సేల్ చాలా చాలా ఎక్కువ అనమాట. రేట్లు తక్కువ ఉంటాయి కదా, చాలా చాలా అయితే బిజినెస్ మరీ ఫుల్గా అంటే చాలా ఫుల్గా ఉంటుంది కనుక వాళ్ళకి ఇవ్వాలన్నది రేపు పంపించలేకపోతే వాళ్ళు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అడిగే క్వశ్చన్లు ఏంటంటే మీ దగ్గర ఆర్డర్ పెడితే నెలకు వస్తున్నాయి అని. అంటే అమౌంట్ వేస్తే మాత్రం నెలకని కాదండి మేము చెప్పేది, అమౌంట్ వేస్తే నెలకని కాదు, ఆర్డర్ పెట్టిన తర్వాత అర్థమైంది మీ దగ్గర ఇవి ఉన్నాయి సోల్డ్ అవుట్ అంటాం. అంటే మళ్ళా వస్తే మళ్ళా మళ్ళా అంటే మనం పంపించాలంటే చాలా ఇబ్బంది అవుతుందండి. ఏదైనా మేము చెప్తున్నా ఒక ఐటెంలో 1 2 3 sarees కాదండి, 1 2 300 sarees కాదు, అట్లానే 4000 5000 sarees అయితేనే మేము కొంటాం. ఎందుకంటే బల్క్గా కొంటేనే రేట్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. మీరు టక్క టక్క తిప్పకండి, నిదానంగా శారీని చూపించండి సార్, మీరు నిదానంగా చూపించండి. టక్క టక్క చూస్తే వాళ్ళకి శారీ అర్థం కాదు. చాలామంది అడుగుతున్నారు ఫోన్ చేసి కూడా, అందుకు చెప్తున్నాను మీకు కూడా ఒకసారి నిదానంగా చూపించండి సార్. ప్రతి శారీ కూడా ఎంతో అక్కడ మేము కూడా ఎన్నో శారీస్ని వడబోసి కొంటాం అనమాట. అంటే మేము కొంటమే కాదు, ఒక్కసారి మీరు ఆర్డర్ ఇచ్చారనుకోండి మీ దగ్గరికి ఒక్కసారి మీరు కనుక మా దగ్గర కొంటే మళ్ళీ మీకు ఆర్డర్, మళ్ళీ మాకు మీరు ఆర్డర్ ఇవ్వాలి అన్నట్లుగా ఉంటుందండి. ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కడు కూడా. అట్లానే రేట్లు ఎలా ఉంటాయో తెలుసా? అసలు మీరు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అన్నట్టు కూడా ఉండొచ్చు. మా ఓల్డ్ కస్టమర్స్కి అయితే మాత్రం అందరికీ ఖచ్చితంగా అర్థమైంది, వీళ్ళు చెప్పేది నిజమే, వీళ్ళు నిజంగానే జెన్యున్ అని. రేట్లు అయితే అంత తక్కువ అంటే మీరు అసలు నమ్మలేని రేట్లు అనమాట. ఎలా అంటే మీరు హోల్సేల్లోనే కొనలేని రేట్లు, మీకు ఒక పెద్ద పెద్ద హోల్సేల్ దగ్గరికి వెళ్ళి కొనే రేట్లు మీరు అమ్మేసుకోవచ్చు. అమ్మేసుకుంటారంటే ఎలా అమ్ముకుంటారు? దానికి మీకు లాభం వస్తేనే అమ్ముతారు. చాలా చాలా లాభానికి అమ్ముకుంటారు మీరు. అదైతే మాత్రం హోల్సేలర్స్ మీరు గమనించండి, ఇది మాత్రం ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రమే, రిటైలర్స్కి అవకాశం ఉండదు. ప్రతి ఒక్కటి కూడా అంటే మన దగ్గర ఏంటంటే ఇట్లా సింగిల్ సింగిల్స్, ఇందులో సెట్ వైజ్ ఉండదు. మనం మిక్స్లు ఏరుకొని అంటే ఇందులో ఒక 6 కలర్స్ వస్తాయి కదా, 6 కలర్స్ ఉండవు మన దగ్గర. ఒక బండిలో వచ్చేసరికి 20 పీసులు ఉంటే 20 పీసులు కూడా 20 డిజైన్లు వస్తాయి. ఒకటే రిపీట్ అనేది ఉండదు, కలర్ కూడా ఒకటే రిపీట్ అనేది ఉండదు. మీకు వీడియోలో చూపిస్తుంది అదే, కావాలంటే వెనక్కి కూడా చూడండి ఒకసారి. ఏ బండిలో కూడా మీకు రిపీట్ అనే కలర్ ఉండదు, ఒకటొకటే కలర్ ఉంటుంది, ఒకటొకటే డిజైన్ ఉంటుంది. ప్రతి ఒక్క పీస్ కూడా మేమేం చెప్తున్నామంటే అండి, ఒక్కసారి మీకు ఇచ్చామనుకోండి మళ్ళా మళ్ళా మీరు మా దగ్గరికి రావాలన్నట్టుగా ఉంటుంది. ఎలా ఒక బండిల్ తీసుకున్నారు, అరే వీళ్ళ దగ్గర ఇంత బాగుంది ఏంటని చెప్పి మీరు అనుకునే లోపు ఇదిగోండి ఇవన్నీ బండిల్స్. అంటే వీడియో కోసమే తీసుకొచ్చి ఇవి ఇంకా చాలా ఉంటాయి గోడంలో కూడా చాలా చాలా ఉంటాయి. వీడియో కోసం మాత్రం నేను ముందే చెప్పాను, వీడియో కోసమే కొన్ని కొన్ని ఇక్కడ ఓన్లీ వీడియో చూపించడం కోసమే. మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు, 1000 పీసులు కావాలా, 5000 పీసులు, 5000 పీసుల వరకు ఇవైతే మాత్రం మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. 5000 పీసుల వరకు ఎన్నైనా కూడా ప్రతిదీ చూపించగలం. ఒకటి చూడండి, ఈ శారీ కూడా చూడండి, ప్రతి శారీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది, ఒక్కో డిజైన్ ఉంటుంది. బరబరే సరే ఐటమ్ చూద్దాం. రేట్లు అయితే చాలా తక్కువ ఉంటాయండి, నిజంగానే చెప్తున్నాం. నిజంగా అంటే నిజమైన నిజం అనమాట. రేట్లు అయితే చాలా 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 తక్కువగానే ఉంటాయి. రేట్లు అయితే లాక్ చేసి ఉంటాయి. ఎందుకంటే హోల్సేలర్స్ మీరు మీ ఇంటి దగ్గర అమ్ముకునేటప్పుడు ఈ రేట్లు లాక్ చేయకపోతే హోల్సేలర్స్కి చాలా ఇబ్బంది. రేట్లు అయితే మాత్రం చాలా తక్కువ ఉంటాయి. ఇది మాత్రం ఫుల్ గ్యారంటీ చెప్తున్నాం. ఐటమ్ అయితే చూడండి ఎంత బాగుందో, ఫుల్ ఫ్లోరల్ అనమాట. అది కూడా డిజిటల్ ఫ్లోరల్, ఫ్లోరల్ అంటే డిజిటల్ ఫ్లోరల్. రేట్ అయితే చాలా తక్కువ ఉంటుంది. ఐటమ్ అయితే ఇది కూడా సెట్ వైజ్ ఉండదు మనకి. ఎలా అంటే ఇందులో 6 కలర్స్ వస్తాయి కదా, అందువల్ల మీకు ఏంటంటే మనం కొంచెం బల్క్గా కొంటాం, వాడి దగ్గర ఇవి ఉంటే అవి కొంటాం. అంటే ఇందులో మొత్తం మొత్తం కొంటే సెట్ వైజ్లో ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు మన దగ్గర 6000 పీసులు ఉన్నాయి, అన్నీ కొంటే అన్నీ ఉంటాయి. అట్లా కాకుండా మేమేం చేస్తామంటే నిదానంగా చూపించండి సార్ కొంచెం.
మేమేం చేస్తామంటే ప్రతి ఒక్కళ్ళు అమ్ముకునేలాగా, అంటే ఒకటే సెట్ తీసుకున్నారనుకున్నా ఇంకా వేరే డిజైన్ లేవు అని కాకుండా ఒక బండిల్కి వచ్చేసరికి ఫర్ సపోజ్ 20 పీసులు ఉన్నాయనుకోండి, 20 పీసుల్లో మీకు అన్ని డిజైన్లు కలిసేలాగా ఉండాలన్నమాట. అట్లా రేట్ అయితే చాలా తక్కువ ఉంటుంది. ప్రతి శారీ కూడా మేము ఎలా చెప్తున్నామంటే చాలా, ఇప్పుడు ఎలా అంటే మా ఇంట్లోకి అయితే శారీ ఎలా కొంటామో ఫర్ సపోజ్ మా అమ్మగారికి కానీ ఎట్లయినా సరే, మా ఇట్లా ఎవరికైనా సరే మనం ఇంట్లోకి ఎలా కొనుక్కుంటామో అట్లానే కస్టమర్ కూడా అంత ఆలోచించి వాళ్ళకు కూడా అట్లానే ఉండాలి. ఒక శారీ మనం సెలెక్షన్ చేసామంటే మా ఇంట్లో కన్నట్టే సెలెక్షన్ చేస్తాం. ఏదో వేరే కస్టమర్స్కే కదా, ఏది కొంటే అది తీసుకెళ్తే ఏదైనా సరే వాళ్ళు తీసేసుకుంటారు అనే కాన్సెప్ట్ అయితే మా దగ్గర ఉండదు. రేటు తక్కువ ఉండాలి, ఐటమ్ చాలా బాగుండాలి. ఫ్లోరల్, డిజిటల్ ఫ్లోరల్ అనమాట. శారీ అంతా కూడా మళ్ళీ బుటీ వస్తుంది, జెరీ బుటీస్. చాలా చాలా ఎంత నీట్గా ఉంటాయంటే ప్రతి ఒక్కడు కూడా మళ్ళీ ఇవి ఎంత అన్ని కూడా స్మూతేనండి, అంటే లెగ్స్ ఉండేలాగా అలా ఉండవు. ప్రతి ఒక్కడు కూడా స్మూత్ క్లాతే. ఎవరైనా సరే అడుగుతున్నది వాళ్ళదే. ప్రతి శారీ కూడా అంటే మేమేం చెప్తామంటే మీకు ఇంకొకటి ఇక్కడ చెప్పాల్సింది, మేము కొనేది ఏంటంటే ఇట్లా అన్ని కూడా కవర్లో కొనం, ఇలా వస్తాయి sarees అన్ని కూడా ఇలా వస్తాయి. మేమేం చేస్తామంటే దీన్ని చెక్ చేసి డ్యామేజ్ లేకుండా ఇట్లా కవర్ ప్యాకింగ్ పెడతాం అనమాట. మీకు కవర్లో కూడా ఎందుకు చూపిస్తున్నాం అంటే ఇట్లా వస్తాయని శారీ, ప్రతి శారీ కూడా ఇట్లా అనమాట. మీరు 25 చీరలు కొన్నారనుకోండి, ఇట్లా ప్రతి ఒక్కడు కూడా కవర్ ప్యాకింగ్ వస్తుంది. మీకు ఈ బోర్డర్ ఒకటి వచ్చింది కదా, ఈ బోర్డర్ ఒకటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కడు కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటాయి. మేము చెప్పడం కాదు, మీరే చూస్తున్నారు, మీరే చెప్తారు. సెలక్షన్ బాగుంది. రేట్ అయితే మాత్రం మీరు నమ్మలేనంత రేటు చాలా చాలా తక్కువ ఉంటుంది ప్రతి ఒక్క శారీ కూడా. ఇప్పుడు మేమేం చెప్తున్నా అంటే మా ఇంట్లోకి అయితే ఎలా తీసుకుంటామో ప్రతి కస్టమర్ కూడా సేమ్ అలానే. అంటే మీరు తీసుకున్నారనుకోండి, మీరు కూడా అమ్మాలి కదా, అమ్మేలాగానే ఉండాలి. ఏదో ఒకసారి తీసుకున్నాం, ఒకసారి కొన్నాం, మళ్ళీ మీరు మా దగ్గరికి రావద్దు అనేలాగా ఉండదు. ప్రతి శారీ కూడా ఎంతో ఎలా అంటే ఇది ఇంకా మీరు ఆలోచించుకోకుండా సేల్ అయిపోయేలాగా ఉంటుంది అనమాట. అమ్మో ఇవి పోతాయా పోవు అనేది ఆ కాన్సెప్ట్ అనేది ఉండదు అనమాట. సేల్ అయిపోతాయి. ప్రతి శారీ కూడా మీకు చాలా నీట్గా ఉంటుంది. ప్రతి డిజైన్ కూడా చాలా అంటే చాలా చాలా ఇందులో సేల్ అయిన డిజైన్, సేల్ అవ్వని డిజైన్స్ కూడా ఉంటే అలాంటివి అయితే మేము తీసుకో, దానికి మాత్రం మేము రాజీ పడం. ఒక్కసారి మీరు కనుక మా దగ్గరకు వస్తే ఖచ్చితంగా మళ్ళా మళ్ళా రిపీట్ అనమాట. అలా మీరు ఇంకా మమ్మల్ని దూరం చేసుకోరు. అంటే రేట్లు అలానే ఉంటే అట్లానే మనం చేసే సెలక్షన్ కూడా ఐటమ్ కూడా అలానే ఉంటుంది. రేట్లు అయితే చాలా చాలా తక్కువ. guntur ఎంబీ ఫ్యాషన్స్ ఇది మాత్రం రేట్లు తక్కువ కనేదానికి సెలక్షన్ సూపర్గా ఉండేదానికి కేర్ ఆఫ్ అడ్రస్ అండి guntur ఎంబీ ఫ్యాషన్స్ అండి, నెహ్రూ నగర్ 7th line. ఇంకొకటి అండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు రెండు నెంబర్లు కనిపిస్తూ ఉంటే రెండు నెంబర్లకి ఏ నెంబర్కి చేసినా కూడా ఖచ్చితంగా మీకు వీడియో కాల్ అయితే మాత్రం ఎలిజిబుల్లో ఉంటుంది. ఎప్పుడైనా వీడియో కాల్ చేయొచ్చు. అది టైం అనేది అది మీ ఇష్టం అనమాట. మేము ఎప్పుడైనా సరే షాప్లోనే ఉంటున్నాం, షాప్లోనే చేస్తున్నాం, షాప్లోనే తింటున్నాం అనమాట. ఓకేనా? పైన షాప్, పైన హౌస్ అండి, మాది కింద షాపు.
గూడం అయితే వేరే చోట ఉంటుంది. ప్రతి ఒక్క శారీ కూడా మీరు మేము చెప్పేంత మీకు ఎలా చెప్పాలనేది కూడా మాకే రావట్లేదు. ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కటి బాగుంటుంది. నేను ఏదో వస్తే లైన్లో అదే తీస్తున్నాను అంతేగాని నేను మీకేదో నచ్చే శారీ అయితే తీయట్లేదు. ప్రతి శారీ కూడా బాగుంటుంది, డిజైన్స్ బాగుంటాయి, అట్లానే క్వాలిటీ బాగుంటుంది. ఇందులో సమస్య ఉండదండి. మీకేమైనా ప్రాబ్లం వస్తే మార్చుకునేది కూడా ఉంది. ప్రాబ్లం వస్తేనే, సేల్ అవ్వకపోతే కాదండి. ఇంతకు ముందు అయితే సేల్ అవ్వకపోతే పెట్టాం, ఇప్పుడైతే మీకు శారీలో ఏమైనా ప్రాబ్లం ఉంటే మాత్రం ఖచ్చితంగా మారుస్తాం. మేము ఒక్కొక్కసారి ఎస్ఎస్టీలు కూడా కొంటాం, అంటే సూక్ష్మ లోపాలు. సూక్ష్మ లోపాలు అప్పుడు ఆ వీడియోలో కూడా చెప్తాం ఇది సూక్ష్మ లోపాలని. ఇదైతే సూక్ష్మ లోపాలు కాదు, ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాం. సూపర్ ఐటమ్, చాలా బాగుంటుంది. మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకే. ఇది 2 రోజులు ఉంటుందా 3 రోజులు ఉంటుందా అంతవరకే. మళ్ళీ ఎప్పుడో నెల రోజుల తర్వాత కూడా చేసి ఈ ఐటమ్ ఉంటుంది అంటున్నాను. ఎందుకంటే వైట్ sarees అయితే మా దగ్గర ఎప్పుడు ఉంటాయి. లాస్ట్ వీడియోలో అయితే అవి ఎప్పుడు ఉంటాయి. లాస్ట్ వీడియోలో చూపించింది అదే. అది ఎంత అడిగినా కూడా మేమైతే దాన్ని అమ్మినంత అది అసలు బయటికి చెప్పనేకూడదు. ఎన్ని పీసులు అమ్మామో మాకే తెలియదు. వేలు కాదు లక్షల పీసులు అమ్మాము ఈ వైట్ sarees. అట్లా ఇవైతే వేలల్లో ఉన్నాయి మా దగ్గర sarees అయితే. ప్రతి ఒక్కటి బాగుంటుంది. రేట్ అయితే ఎందుకు చెప్పట్లేదు అంటే అర్థం చేసుకోండి, ఇది నిజమా కాదా అనుకునే రేట్లే మా దగ్గర ఉంటాయి. ఇది మాత్రం మీరు హోల్సేలర్ దగ్గర సూరత్ వెళ్ళి కొనే రేట్ల కన్నా కూడా, మీరు సూరత్ వెళ్ళి కొనే రేట్ల కన్నా కూడా చాలా చాలా తక్కువగా ఉంటాయి రేట్లు అయితే మాత్రం. నిలువుగా పెట్ట వీడియో రాదు, అడ్డమే కింద నుంచి పై వరకు చూపించండి. ఓకేనండి, రేట్లు అయితే చాలా చాలా తక్కువగా ఉంటాయండి. మీరు ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక్కసారి మీరు ఫోన్ చేయండి, వీడియో కాల్. మన దగ్గర ఉండేది కొన్ని ఐటమ్స్ కాదు, చాలా ఐటమ్స్ ఉంటాయి. ఎందుకంటే అన్ని ఐటమ్స్ కూడా మేము చూపించలేం కనుక ఒక వీడియోలో కొంత టైమే ఉంటుంది. ఇట్లా మొత్తం అన్ని కూడా ఓపెన్ చేసి చూపించే వాళ్ళు ఉండరు. ఒక దానిలో 4 పీసులు 3 పీసులు ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తారు. మనం అలా కాదు, ప్రతి పీసు ప్రతి ఒక్కటి కూడా ఎలా ఉంటుందంటే దానికి మనం చెప్పడం కాదు. చెప్పాను కదండి, sarees అయితే ఇలా వస్తాయి. టైం చూసుకోండి సార్, sarees అయితే ఇలా వస్తాయి. వీటిని మేము చెక్ చేసి ఇట్లా కవర్ ప్యాకింగ్ వస్తుంది, కవర్ ప్యాకింగ్లో పంపిస్తాం. అందుకే మనకి sarees ఎలా వస్తాయి కనుక రేటు తక్కువగా వస్తుంది. మనం కవర్ ప్యాకింగ్ చెక్ చేసి కవర్ ప్యాకింగ్ పంపిస్తాం. డ్యామేజ్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము మారుస్తామండి. ఇప్పుడు ఇంకో ఐటెం చూద్దాం. ఇది కటాన్స్. ఒకసారి చూడండి, ఫస్ట్ దానిలో అది మీకు నీట్గా చూపించలేదు, ఒకసారి కటాన్స్ కొంచెం దగ్గరగా చూపించండి నీట్గా. ఓకే అండి, ఇప్పుడు ఇంకో ఐటెం చూద్దామండి. ఫస్ట్ చూపించింది కొంచెం రేట్ ఎక్కువ, రేట్ ఎక్కువ అంటే క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. అట్లాంటి ఇది క్వాలిటీ తక్కువ అని కాదు, మీరు బయట కొనే రేటు కన్నా కూడా చాలా తక్కువ, చాలా చాలా తక్కువగా ఉంటుంది. చెప్పాను కండి, న్యూ ఇయర్కి అట్లానే సంక్రాంతికి కూడా కటాన్స్ కోలాహలం అని చెప్పన్నాను కదా, అట్లా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మేము ఏంటంటే ముందే చెప్తున్నామండి, వీడియో కోసం కొన్ని కొన్ని కట్టలు మాత్రం ఇక్కడ పెడతాం. అట్లానే చిన్న చిన్న రిటైలర్స్ కోసం, బల్క్గా కొనే వాళ్ళకైతే గూడెం దగ్గర తీసుకెళ్తాం. ఇవన్నీ చిన్న వీడియో కోసం, చిన్న చిన్న కస్టమర్స్ కోసం, చిన్న చిన్న అంటే మరి ఒక 50,000 60,000 అలా కొనే వాళ్ళకు వర్క్ కోసమే. ఇది ఒకటే కాదండి, మేము ఇది ఇట్లా వర్క్ డిస్ప్లే చేసాం. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ స్టాక్ ఉంటుంది. ఇట్లా వెనక వైపు కూడా ఇంకో రూమ్ ఉంటుంది, అందులో కూడా ఫుల్ స్టాక్ ఉంటుంది, అటువైపు కూడా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వీడియో కోసం మీకు ఈ ఐటమ్ కనపడాలని, అంటే మన దగ్గర ఈ ఐటమ్ ఉంటుంది, ఒకసారి మీకు కనపడాలి అని ఈ ఐటమ్ ఉంది. సపోజ్ ఇది బరబరే జరి జాలర్ బర్బరే అనమాట. ఇదంతా కూడా ఫ్లోరల్ జాలర్ బర్బరే. ఇవన్నీ కూడా ఇట్లా ఐటమ్ ఊరికే ఒకటి ఒకటి కనపడాలని ఇంతవరకు క్లోజ్ చేసి ఇక్కడ వరకు చూపిస్తున్నాం. చెప్తున్నామండి, మన దగ్గర ఇదే అయితే కాదు, చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి. డోలా ఉంటాయి, అట్లానే అది ఇంకో వీడియోలో చూపిస్తాను. అట్లానే స్పేస్ సిల్క్ ఉంటాయి, అట్లానే మష్రూమ్స్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు చాలా నచ్చేలానే. ఇది కొంచెం రేట్ తక్కువదనమాట, కటాన్లోనే రేట్ తక్కువ. చూడండి ఒకసారి శారీ అంతా కూడా కింద బార్డర్ కూడా నీట్గా ఇలా చూపించండి. కాంట్రాస్ట్ ఇది అంటే ఈ కలర్ అయితే డబుల్ కలర్ కూడా శారీ అంతా కూడా చూస్తున్నారు, మీకు అర్థమవుతుందో లేదో. గోల్డెన్ పెసరపచ్చ, బంగారపు రంగు పెసరపచ్చ అనమాట. ఇది కలనేత టూ కలర్స్ కలిసి ఉంటాయి. రేట్ వచ్చేసరికి లాక్ చేసి పెట్టామండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా మీరు లాక్ చేసి పెట్టిన రెండు రేట్ అయితే కనుక్కోవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తుంది ఓన్లీ హోల్సేలర్స్, అది రిటైలర్స్ రేట్లు కనుక్కోవడానికి అయితే మాత్రం అవకాశం ఉండదు. అసలు రేటు కూడా చెప్పం, ఓన్లీ హోల్సేలర్ రేట్స్. హోల్సేలర్స్కి మాత్రమే ఈ అవకాశం, రిటైలర్స్కి మాత్రం మేము ఉండదండి. అసలు రిటైల్ అనేది లేదు, హోల్సేలర్ మాత్రమే ఫోన్ చేయాలి. అంటే బండిల్ టు బండిల్ తీసుకోవాలని ఉంటుంది కదా, అట్లా కొన్ని బండిల్స్కి అయితే 10 వస్తాయి, కొన్ని అయితే 15 వస్తాయి, కొన్ని అయితే 20 వస్తాయి. బండిల్ టు బండిల్ అంటే బండిల్ టు బండిల్ మొత్తం తీసుకుంటే మనం ఏంటి అనుకుంటారేమో, చాలా లాభం మీకు. 2-3 చీరల్లోనే బండిల్ రేట్ వచ్చేస్తుంది మీకు. ఒక బండిల్ కొంటే 2-3 చీరలు మీరు ఒక 4 చీరలు అమ్ముకుంటే చాలు బండిల్ డబ్బులు వచ్చేస్తాయి అన్నట్టు ఉంటుంది అనమాట. మన దగ్గర రేట్లు ఒకసారి చూడండి. రేటు మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మాత్రం చేయండి. అట్లానే జబర్దస్త్ వారికి, జబర్దస్త్ ఛానల్ వారికి నేనైతే ఖచ్చితంగా చాలా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ వల్ల మేము చాలా బాగున్నామంటే వాళ్ళ దానికి ఇవ్వటం వల్ల, ఈ ఛానల్కి ఇవ్వటం వల్ల మా ఎంత ఇంప్రూవ్ అయ్యామంటే, మనం ఎంత రేటు తక్కువ ఇచ్చామని కాదు, మనం ఇచ్చే కంటెంట్ ఛానల్లో కూడా కంటెంట్ ఉండాలి. జబర్దస్త్ వారికి అయితే మాత్రం చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నా. ఎలా చెప్పాలనేది మాకు కూడా అర్థం కావట్లేదు అన్నా. నీకు రాజా అన్నా, మీకైతే మాత్రం చాలా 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 ఆనందంగా చెప్తున్నాం. నేను కూడా మా బావగారు కూడా ఇద్దరు కలిసి మీకు మాత్రం చాలా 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 రుణపడి ఉంటామని మాత్రం గ్యారెంటీగా చెప్పగలం. మన దానిలో మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు. రేట్లు అయితే చాలా తక్కువ ఉంటాయి మేడమ్స్ అండ్ సార్స్ అందరికి కూడా చెప్తున్నాం. రేట్లు అయితే మీరు ఒకసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా ఫోన్ చేయండి. ఒక నెంబర్ తీయకపోతే ఇంకో నెంబర్ అయినా సరే, ఒక నెంబర్ ఫుల్ బిజీగా ఉంటే ఇంకో నెంబర్కైనా చేయండి. ఇంతకుముందు ఒకటే నెంబర్ ఎక్కువగా అందుబాటులో ఉండేది, ఇప్పుడు రెండో నెంబర్స్ కూడా ఖచ్చితంగా ఒక్కళ్ళకైతే ఒక్కళ్ళైనా సరే మీకు రెస్పాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. హోల్సేలర్స్కి మాత్రం ఇది పండగే పండగ, సంక్రాంతి పండగ ఒరిజినల్గా. అది ఎలా చెప్పాలంటే ఈ సంక్రాంతి అంతా మీకు లాభాల పండగ, అంతా బాగుంటుంది అనమాట. రేట్స్ మన దగ్గర ఉండే రేట్లు కటాన్ సంక్రాంతి కోలాహలం. కటాన్స్ అంటే మన దగ్గర ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయన్నమాట. 1, 2, 3, 400 చీరలు కాదండి, 1, 2, 3, 4,000, 5,000 చీరల వరకు మనం ఎంతవరకు తీసుకెళ్ళాలి, ఎంతవరకు అయితే మన దగ్గర ఉంటుందో. హోల్సేలర్కి అయితే మాత్రం అబ్బా సూపర్. షాపులు వాళ్ళకు కూడా మన దగ్గర పెద్ద పెద్ద షాపులు వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకైనా కూడా మేము పంపిస్తాం.
ప్రతి శారీ కూడా ఎలా ఉంటుందంటే మనం చెప్పడం కాదు కానీ అండి, చూడండి ఈ రేట్ అంటే ఇప్పుడు శారీ బాగుంది, అబ్బో ఇది ఎంత రేట్ ఉంటుందని మీరు అనుకోవద్దు. అసలు చాలా చాలా అంటే చాలా చాలా తక్కువ రేట్ ఉంటుందండి. చాలా అంటే ఇది నిజమా కాదన్నట్టుగా మీరే అనుకుంటారు, వీడు చెప్పేది నిజమా కాదని. అది నిజమో కాదో అనుకునేది మీరు వాట్సాప్ కాల్లో వీడియో కాల్లో చేసి చూపించుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా నిదానంగా చూపించండి. ఇట్లా ఇలా గిర్ర గిర్ర తిప్పితే చీర కనపడదు సార్. నిదానంగా చూపించండి, గిర్ర గిర్రని కాదు, నిదానంగా శారీ కంటెంట్ ఉండాలి, వాళ్ళకి అర్థం అవ్వాలి ముందు మనం ఏం చూపిస్తున్నాం. ఎంత బాగుందో ప్రతి శారీ కూడా, రేటు కూడా అంత బాగుంటుంది అనమాట. అంటే తక్కువ రేటు బాగుంటుందంటే అబ్బో చీర బాగుంది రేటు ఎక్కువ ఉంటుంది అనేది మీరు అనుకోవద్దు. ప్రతి శారీలో బ్లౌజ్ ఇవన్నీ వచ్చేసరికి ఈ కటాన్లో ప్రతి శారీ కూడా ప్లెయిన్ రాదు, ఇట్లా రిచ్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు అట్లానే రిచ్ బ్లౌజ్ వస్తుంది. రేట్ అయితే మాత్రం చాలా తక్కువ, ఎంత తక్కువ అంటే ఎంత తక్కువ ఉంటుంది మీకు. ప్రతి శారీ కూడా ఇది ఇక్కడ బండిల్ ఉంది కదా, ఈ బండిల్లో ఇలా కాదండి, ప్రతిది కూడా మీకు కవర్ వస్తుంది, నీట్గా కనపడేలాగా నీట్గా పెట్టేస్తాం. అంటే ఇది మీకు చూపించడం కోసం అనమాట. ప్రతిసారి కవర్లో ఉంటే మీకు అర్థం కాదు కనుక సెలక్షన్ బండిల్ సెలక్షన్ అవ్వడం, కవర్లో పెట్టి పంపించడం అండి. ప్రతిది కూడా కవర్ ప్యాకింగ్ ఉంటుంది, ఇట్లా చూపించడం కాదు. ఇట్లా చూడండి, మీరు చూసుకున్నారు కాబట్టి అట్లా బండిల్ మొత్తం అవన్నీ చూసుకున్నారు కాబట్టి మేమైతే ఇలా కొన్నే చూపించగలుగుతున్నాం. ప్రతి శారీ కూడా బాగుంటుంది, అన్నీ కూడా నాట్స్ ఉంటాయి. మళ్ళీ ఇవన్నీ కూడా ప్రతి శారీకి నాట్స్ ఉంటాయి, ప్రతి శారీకి నాట్స్ ఉంటాయి, కుచ్చులు ప్రతి శారీకి కూడా. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంటుందండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. Guntur MB fashion, Nehru Nagar 7th line. మన రేట్లు, మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే డిజైన్స్ ఇంకా ఎవరికి కూడా ఎవరు, ఇది ఇంకా ఒక్క guntur ఎంబీ ఫ్యాషన్స్ వారికి మాత్రమే సాధ్యం. ఇంకొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దామండి. ఈ మూడు ఐటమ్స్ అయితే ఇందులో నుంచి మన దగ్గర ఇవే కాదు, ఇంకా చాలా ఉంటాయి. చాలా చాలా అంటే ఇంతకు మించి చాలా ఉంటాయి. డోలా ఉంటాయి, కటాన్స్ ఉంటాయి, డోలా ఉంటాయి, కటాన్స్ ఉంటాయి, వైట్స్ ఉంటాయి, డయబుల్ వైట్ sarees ఉంటాయి, అట్లానే లంగావోణి సెట్లు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర. ఓకేనా? ఈ వీడియో ఇంతటితో బాయ్ ఏదైనా పడాలి ఈ వీడియోతో అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. అంతవరకు బాయ్.